వాలంటీర్లను వాలంటీర్లను కొనసాగించాలి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పదివేలు వేతనం ఇవ్వాల్సిందే. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి పదివేల వేతనం చెల్లిస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీ నెరవేర్చాలని కోరుతూ శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అయితే ధర్నా నిర్వహిస్తున్నారు. విశాఖ జీవీఎంసీ గాంధీ పార్కులో జరిగిన కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు రాణి మాట్లాడుతూ చంద్రబాబు చెప్పిన మాటలకు పూర్తి భిన్నంగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయులు అయితే వాలంటీర్ల వ్యవస్థ లేదని కూడా ప్రకటించడం చాలా దారుణం అన్నారన్నమాట. ప్రభుత్వ కక్ష సాధింపు అయితే తగదన్నారు. ఇచ్చిన హామీ మేరకు గ్రామ వార్డు వాలంటీర్ల విధుల్లోకి తీసుకోవాలని ఏపీ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి ఈ విధంగా మాట్లాడడం అయితే జరిగింది. చైతన్య గారు డిమాండ్ అయితే చేశారు. ఒక పన వీరాంజనేయ స్వామి వాలంటీర్లు విధుల్లోకి తీసుకునేది లేదని చేసిన ప్రకటన నిరసనగా వాలంటీర్లతో కలిసి సో ఈ విధంగా ఎక్కడికక్కడైతే నిరసనలు అయితే తెలియజేస్తూ ఉన్నారు. వెంటనే ఐదు నెలల బకాయిలు చెల్లించి పదివేలు గౌరవవేతనం ఇచ్చేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి రాజకీయ ఒత్తిళ్లతో రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా కొనసాగించాలని కోరారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే వాలంటీర్లకు సంబంధించి అయితే లేటెస్ట్ అప్డేట్ ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.